ఎక్కడ పొరపాటు చేశాం నేనే కాదు, జగన్ గారు కూడా తెలుసుకున్నారు. అందుకే మనకు చెప్పాడు జగన్ గారు కూడా, ఇంకా అలా చేయం, భవిష్యత్తు ఏమన్నా బాబు చెప్పారు, ఇంకా భవిష్యత్తు అటు ఉండదు, భవిష్యత్తు కూడా నాకు అన్నీ కూడా తెలుసుకున్నాను. ఒక పొలిటికల్ గవర్నెన్స్ అంటే కార్యకర్తలు కూడా అంటే చేసి వారికి సరైన ప్రాతినిధ్యం, కేవలం ప్రజాప్రతినిధులే కాదు కార్యకర్తలకు కూడా ప్రాతినిధ్యం అనేది కూడా వహిస్తాను, వాళ్ళ ప్రకారం కూడా ఇక్కడ పరిపాలన జరుగుతుందని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. అందుకోసమే మనం ఏది ఏమైనా కానీ మనం నాలుగు సంవత్సరాలు మాత్రం ఇంకా కూడా ఎలక్షన్లు అయితే ఉండవు. స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా ఒక ఐదారు నెలల్లో మాత్రం ఉంటాయి. ఆ తర్వాత మళ్ళా మూడు మూడున్నర సంవత్సరాలకు వస్తాయి. ఈ మూడు ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మన పార్టీని పటిష్టం చేసుకోవాలి, క్షేత్రస్థాయిలో పటిష్టం చేసుకోవాలి. క్షేత్రస్థాయిలో పటిష్టం చేసుకోవాలంటే ఏదో మేము ఇట్లంతా ఉపన్యాసాలు ఇచ్చే ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళు మాత్రమే కాదు. ఈ రోజు క్షేత్రస్థాయిలో పటిష్టం చేయాలంటే మీరే, ఈ పార్టీ మీ చేతుల్లోనే ఉంది. భవిష్యత్తు మళ్ళా కూడా ysrcongressparty అధికారంలోకి రావాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలన్నా మీరు కష్టపడి పార్టీని పటిష్టం చేసి గ్రామాల్లో, ప్రతి వీధిలో, గ్రామ గ్రామాల్లో కూడా ఐకమత్యంతో కూడా మనం ప్రదర్శిస్తే అప్పుడు పార్టీ అనేది కూడా ఒక పటిష్టంగా ఏర్పడుతుంది. వచ్చే ఎన్నికల్లో ఈ రోజు మనం ఓడిపోయిన దానికంటే కూడా ఎక్కువ మెజార్టీతో గెలిచేదానికి అవకాశం ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోండి అని చెప్పి నేను మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం కాలం పాటు మా వైపు ఏమి తప్పు ఉందో మేము తెలుసుకున్నాం. అటువంటి తప్పు భవిష్యత్తులో మేము మళ్ళా కూడా చేయము అని చెప్పిన తర్వాత ఈరోజు మీ అందరూ కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఆ రోజు సంక్షేమం అందించాం, ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు మనకు అవకాశం ప్రజలు ఇచ్చినప్పుడు మనం అందించాం. ఈ రోజు ప్రజలను మోసం చేశారు, కానీ మనం అధికారంలో లేకపోయినా మనకు కేవలం నలభై శాతం ఓట్లు పైబడి వచ్చినా మనకు వచ్చింది పదకొండు సీట్లు మాత్రమే. ఆ పదకొండు మంది పోయినా మాట్లాడించేటట్టు లేరు, వాళ్ళే గట్టిగా మాట్లాడతారు, అవమానం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అనేది కూడా ఈరోజు ప్రతిపక్షమైనా కూడా ప్రజల పక్షమే మనం అందరూ కూడా. అందుకోసం మనం అధికారంలో లేము. అందుకోసమే నేను మళ్ళా కూడా ఒకటి మీ అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ పొద్దు మేము అధికారంలో లేము కాబట్టి మేమంతా ఇళ్లలో కూర్చోమని చెప్పి కూర్చోకుండా మనం ఈ సంవత్సరంలోనే ఒక ఆరు నెలలు మనం తప్పు చే ఏమి తప్పు చేసినామో గమనించి ఆరు నెలల తర్వాత మనమంతా కూడా ప్రజల కోసం కూడా పోరాటం చేశాం. మీకు మతికి చేస్తున్నాం. మొట్టమొదట రైతాంగ యొక్క సమస్యలు, ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్న అవస్థలు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమం ఏదైతే అందిస్తున్నాడో రైతులకు మేలు చేస్తున్నాడు, రైతు భరోసా నుంచి ప్రతి ఒక్కరికి అందిస్తున్నాడు. అవన్నీ కూడా అందలేదని చెప్పేసి మనం పెద్ద ఎత్తున పోరాటం అనేది కూడా చేశాం. అప్పుడు చంద్రబాబు నాయుడు దిగొచ్చి మళ్ళా కూడా ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆ రోజు కూడా మనం కూడా మరీ ముఖ్యంగా కూడా పిల్లలకు ఫీజులు మన తల్లి మన పిల్లల కోసమైతే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిపోతే వెంటనే కూడా చెల్లించాలని చెప్పి మనం అంతా కూడా రోడ్లపైకి వచ్చేసాం. కరెంటు ఛార్జీలు పెరిగినప్పుడు మీరు కూడా ఈ నియోజకవర్గంలో కూడా రంగయ్య గారి నాయకత్వంలో ysrcongressparty ఆధ్వర్యంలో వీధుల్లోకి వచ్చేసాం. వెంటనే కూడా తగ్గించమంటే వెంటనే కూడా వచ్చే సంవత్సరం నుంచి పెంచదని కూడా తెప్పించుకోవడం జరిగింది ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో. అదే కాదు, ఈ రోజు మీ అందరికీ కూడా తెలుసు తల్లికి వందనం. ఆ రోజు తల్లికి వందనం అంటే ఇవ్వలేకపోయాడు. ఒక సంవత్సరం మనకి ఇవ్వలేదు. ఒక సంవత్సరం ఇవ్వకపోతే ఒక్క ప్రభుత్వానికి ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు మిగిలింది. అంటే ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు మనందరికి కూడా, అంటే ప్రజలకు అర్హత ఉండే వారందరికీ ఈ ప్రభుత్వం బాకీ ఉంది. వారిని వచ్చి వసూలు చేపించాల్సిన బాధ్యత ఈరోజు మన భుజస్కంధాల పైన ఈరోజు వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరినీ కూడా గట్టిగా కూడా పోరాటం చేయడానికి సిద్ధం కండి అని చెప్పి చెప్తున్నారు. ఇదే కాదు, ఈ పొద్దు తల్లికి వందనం ఇచ్చినామంటే మన పోరాటమే, మన పోరాటం తప్ప మరొకటి కాదని చెప్పి చెప్తారు. ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇవ్వలేదు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గతాన్ని కూడా ఇవ్వండి, గత సంవత్సరాన్ని ఇవ్వండి. ఈ పొద్దు మా బలవంతంతో మా పోరాటంతో భయపడి, ప్రజలకు భయపడి ఈ రోజు కూడా ఇవ్వడం జరిగింది. రేపు నెలలో కూడా మళ్ళీ కూడా రైతు భరోసా, రైతు భరోసా అంటే ఈరోజు అన్నదాత సుఖీభవతో పాటు వస్తుందంటే మన పోరాటం, మనమంతా పోరాటం చేస్తాం. అందుకోసం ఈ రోజు అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. అతను సహజ శైలితో చంద్రబాబు నాయుడు గారు తప్పించుకొని పోయి ఆ రోజు నా అక్క చెల్లెలకు డ్వాక్రా సంఘాల రుణాలు రద్దు చేస్తామని చేయకుండా ఎలక్షన్ల ముందు పసుపు కుంకుమ అని పదివేల రూపాయలు ఇచ్చినే అట్లా చేయాలనుకున్నప్పుడు మనం మౌనంగా ఉండేది మంచిది కాదు. మనమే ప్రజల దగ్గరికి పోదాం, ప్రజలతో భాగస్వామ్యం అయిదాం. మీకు నిజంగా కూడా ఇవన్నీ కూడా వస్తే, సంక్షేమ కార్యక్రమం వస్తే మీ ఇంటికి మూడు లక్షలు నాలుగు లక్షలు సంవత్సరానికి ఇంత ఇవ్వాల్సిన అవసరం ఉంది, గత సంవత్సరం సంవత్సరాన్ని ఇంత ఇవ్వాలి, ఈ సంవత్సరం ఇంత ఇవ్వాలి అని చెప్పి వారి చైతన్యపరిచే పాటే కార్యక్రమే రేపటి నుంచి మనం తీసుకొని పోయేది. Recalling the Chandrababu Naidu manifesto. Chandrababu Naidu గారి నాయకత్వంలో ఉండే కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల దాంట్లో ఇచ్చారో అవన్నీ ప్రజలకు మధ్యకి చేయడమే మన బాధ్యతగా తీసుకొని దాదాపుగా ముప్పై రోజుల కార్యక్రమం ఈ రోజు ఇక్కడ ఏదైతే రంగయ్య గారి అధ్యక్షతన జరిగిందో తర్వాత ప్రతి మండలానికి కూడా మీరు వెళ్ళి అక్కడ మీరందరూ కూడా సమావేశమై పదహైదో తేదీ లోపల అన్ని కూడా తిరిగి మనం ఇలా పోవాలి, ప్రతి గ్రామానికి పోవాలి, ప్రతి ఇంటికి పోవాలి. ఆ పొద్దు గడప గడప పోయినా మనం ఏమి ఇచ్చామని చెప్పాం. కానీ ఇప్పుడు అది కాదు, మీకు ఈ ప్రభుత్వం ఎంత బాకీ ఉంది, ఎంత రావాలి, ఇదే చంద్ర ఇదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎంత వచ్చిండు, ఇవన్నీ చెప్పి మనం వారి యొక్క మోసాన్ని బట్టబయలు చేయడానికి కార్యక్రమం చేసుకున్నాం. ఇదేదో ఈ పొద్దు ఉపన్యాసమే మళ్ళా పోయేదే కాదు, ఈ పొద్దు మనం చేయాలి, ఈ పొద్దు కష్టపడదాం. బాగా ఆలోచన చేసుకోండి. గతంలో కూడా పరి మంచి పరిపాలకులు ఉంటే ఈ నియోజకవర్గం ఎలా అభివృద్ధి జరిగిందో మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు. రోడ్లు లేనే లేవు. రెండు వేల నాలుగు నుంచే పల్లె గ్రామీణ ప్రాంతాల్లో కూడా రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మేము ఆ తర్వాత రఘువీర్ గారు అంతా వచ్చిన తర్వాతనే రోడ్లు అనేది కూడా వచ్చేసాయి, అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చాయి. ఈ నాలుగు సంవత్సరాలు మనమంతా కూడా కష్టపడతాం. ఈరోజు ఇవన్నీ కష్టపడతా ఉంటే మనం నిజంగా కూడా ప్రజల కోసము పనిచేస్తూ ఉంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ రోజు కార్యకర్త ఎవరైనా కానీ ప్రశ్నిస్తే చాలు, మాకు ఈ అన్యాయం జరిగిందంటే నీ నాలుక మందమైందంటారు, ఇది మీరు బాగా అవినీతి చేస్తున్నారంటే మీకు ఒలుస్తామంటాడు, మీ జైల్లో వేస్తామని చెప్తాడు. అలాగే ఆర్డీటీ ఉండాలని చెప్పి నోరు విప్పితే చాలు మిమ్మల్ని తప్పుడు మీ పైన తప్పుడు కేసులు పెట్టి లోపల వేసేస్తామనే పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. అయినా చెప్పండి, ఎవరు కానీ మేము భయపడం, ఎవరు భయపడొద్దండి. ఈ పోలీసు వారికి కూడా చెప్పండి, మీరు అన్యాయంగా ఇలా చేస్తే తెలుగుదేశం పార్టీతో సహా మీ పైన కూడా మేము మా పోరాటం కూడా చేస్తాం, మీ పైన కేసులు పెడతాం. మీరు కూడా అన్యాయంగా అంబేద్కర్ రచించిన అంబే రాజ్యాంగం ప్రకారం పోకుండా ఈ లోకేష్ యొక్క రాజ్యాంగం ప్రకారం పోతే మిమ్మల్ని కూడా జైళ్ళ పాలు చేస్తాం, కటకటలు చేస్తామని చెప్పేసి కూడా పోలీసు వారికి కూడా ధైర్యంగా చెప్పండి. మేమున్నాం ysrcongressparty. ఎక్కడ కానీ మళ్ళా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనం తప్పు చేయనంత వరకు ఎవరు కానీ భయపడాల్సిన పని లేదు, ఎవరికి కానీ చేయొద్దండి. ఇంక నుంచి మళ్ళా కూడా ఈ అవినీతిని గురించి మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు కూడా బాగా తెలుసు. అయినా చెప్పండి, ఇప్పుడే ఎవరో కూడా చెప్తున్నారు, ఈరోజు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలుగా గెలిచి మేమంతా కూడా ధనవంతులం, దీన్నంతా కూడా బాగా కూడా ఈ దాంట్లో బాగా కూడా అభివృద్ధి చేస్తామని చెప్పిన వారు ఏం చేస్తున్నారు ఈరోజు? ఈరోజు ఈ కళ్యాణదుర్గ నియోజకవర్గం నుంచి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఏం చేస్తున్నారంటే సారా వ్యాపారం చేస్తున్నారు, మద్యాన్ని అమ్ముకుంటున్నారు.
మద్యాన్ని వచ్చేసి కేవలం కొన్ని షాపులు మాత్రమే నోటిఫైడ్ షాపులు ఉంటే వందల కొద్దీ రోజు తీస్తున్నారు. ఈ ఒక్క జిల్లాలో నాకు తెలిసినంత వరకు రెండు వందల నలభై రెండు వందల యాభై రెండు షాపులు మద్యంగా కూడా మద్యం షాపులు అనేది కూడా ఉండాలి. ఆ షాపులకు తోడు కొన్ని వేలవి బెల్ట్ షాపులు కూడా పెట్టుకొని ఎలా వ్యాపారం చేస్తున్నారని చెప్పాలి. ఈరోజు పది సంవత్సరాల పిల్లవాడు కూడా తాగండి తాగండి మాకు లాభాలు తేండి తేండి అని చెప్పి చెప్తా ఉంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. వీళ్ళ పని ఇదే. అసలు మహిళలు కూడా ప్రోత్సహిస్తున్నారు తాగమని చెప్పేసి. చాలా దురదృష్టకరం, వెరీ అన్ఫార్చునేట్. ఈ ప్రభుత్వం చేసేది అదే. అనేక కుంభకోణాలు, అవినీతి చేయండి, మేము కూడా చెప్తాం, మాతో పోటీ పడతారా చేయండి. మేము ఆ రోజు సంక్షేమ కార్యక్రమం ఇచ్చాము, అంతకంటే ఎక్కువ ఇస్తారా ఇవ్వండి. గతంలో మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఇక్కడ హంద్రీనీవా తీసుకొని వచ్చేసాం అక్కడి నుంచి జిల్లాకు, మళ్ళా నీళ్లు ఇక్కడ తీసుకొస్తామన్నారు, వారు వెంటనే కూడా చేస్తామన్నారు. సంవత్సరం అయింది, ఇంతవరకు అతి గతి లేదు, మాటలకు మాత్రమే పరిమితమైన. చేయండి, సమాజం అనిపించుకోండి, మేము కూడా చెప్తాం మంచి పని చేశారని చెప్తాం. అలాగే ఆర్డీటీ సమస్యను కాపాడమని చెప్తే మేము పది రోజుల్లో కాపాడుతాం, మీరు పాదయాత్ర చేసి వేస్ట్, మీ పాదయాత్ర కా పూర్తి కాక ముందు మేము తీసుకొస్తామన్నారు. పాదయాత్ర పూర్తి అయ్యి కూడా అయిపోతూ పదకొండు రోజులు అయిపోయింది అనుకున్నాను, కానీ ఇంతవరకు రాలేదు. వచ్చింటే సంతోషపడతామని చెప్పాం. సంపాదించుకోవడానికి మాత్రమేనా మీకు పదవులు ఇచ్చింది? ఇవన్నీ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రశ్నిస్తే జైలు పాలవుతామనో అది ఎవరు కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనం చేస్తున్నాం. మీలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఒక గుర్తింపు కావాలని చెప్పేసి, తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మీరంతా కూడా ఏదైనా స్టేషన్ పైన, ఎంఆర్ఓ ఆఫీస్ పైన, ఎక్కడ పైనా కూడా నేను ఫలాని సెక్రటరీ ఫలానా అని చెప్పి ఉండాలనే ఈ రోజు ఒక కళ్యాణదుర్గ నియోజకవర్గంలోనే రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఇప్పటికే రెండు వందల నలభై ఎనిమిది నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఇవ్వడానికంటే దీంట్లో ఉండే బాడీని వేస్తే ఇంకా అన్ని పోస్టులు కూడా వస్తాయి. ఎందుకు ఇస్తున్నామంటే మీకు ఒక హోదా కల్పించాలని చెప్పి, పార్టీలో ఒక పదవిని ఇస్తే మీరు ధైర్యంగా నేను ఫలాని వాడిని అని చెప్పేసి ఈ స్టేషన్లో పోయి వాళ్ళతో గట్టిగా మాట్లాడతారని ప్రజల కోసం, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ పోయి మాట్లాడతారని, ఇలాగ ప్రతి ఒక్కరిలో కూడా మీలో కూడా తీసుకొని రావడానికే ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరినీ కూడా అభినందిస్తున్నాం. కాబట్టి మనం అందరూ కూడా పనిచేస్తాం. ఈ రోజు కూడా ఈ అవినీతిని అందరినీ కూడా ఎండగడదాం, బయటికి చెప్పుదాం.
బయటికి బ- అందరూ మాట్లాడండి వాళ్ళ అవినీతి కానీ వాళ్ళ దౌర్జన్యాల పైన. అటువంటిగా మీ అందరూ కూడా తయారు కావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అన్ని రకాల కూడా అండగా ఉంటుంది పార్టీ అని కూడా చెప్పుకుంటూ, మీరు రేపు నుంచి ఇది కార్యక్రమం అయిన తర్వాత మీ అందరూ కూడా పోయి గ్రామాలకు పోయేంత వరకు కూడా పోయి Q R Q R code R code చేస్తే వెంటనే అన్నీ వస్తాయి. వాళ్ళ అందరికి ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో ఏమి రావాలి ఇవన్నీ కూడా చెప్పండి. ఎందుకంటే తల్లికి వందనం కూడా ఇప్పటికే కూడా యాభై ఏడు వేల మంది, యాభై ఏడు లక్షల మందికి ఇచ్చినారంటున్నారు. కానీ చాలా మందికి ఇంకా కూడా రాలేదు. ఇంకా దాదాపుగా ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు, ముప్పై ఆరు లక్షలు మాత్రమే పడినాయంటున్నారు. పడిన వారు కూడా తొమ్మిది వేలు రెండు వందలు, పదివేలు కూడా పడిన వారు కూడా అక్కడక్కడ ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి విశదీకరించి వాళ్ళు ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకొని వచ్చి ప్రజలు కూడా తీసుకొని వచ్చేసి ఈ రోజు వారు ఈకపోయినా కూడా అవన్నీ కూడా ఇప్పిస్తాము.